కోహెడ మండల కేంద్రంలో అధిక వర్షాలతో ప్రభావితమైన ప్రాంతాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరి మరియు కమిషనర్ ఆఫ్ పోలీస్ డాక్టర్ అనురాధ ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ బతుకుల చెరువు పూర్తిగా నిండి ఓవర్ఫ్లోగా వస్తున్న వాటర్ నాలా ద్వారా ప్రవహిస్తూ కోహెడ గ్రామంలోని కొన్ని ప్రాంతాల్లో ఇండలోకి ప్రవహించడంతో ఇండ్లు దెబ్బతిన్నాయి డ్రైనేజ్ కూడా దెబ్బతిని ఇండలోకి నీరు వచ్చింది ఈ ప్రాంతాన్ని పరిశీలించి బాధితులతో మాట్లాడి భరోసా ఇచ్చిన జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అధిక వర్షాలతో దెబ్బతిన్న మరియు కూలిపోయిన ఇండ్ల వివరాలను త్వరగా అందించాలని గ్రామ పంచాయతీ సిబ్బందితో కలిసి గ్రామంలోని ఇండ్లలో మరియు పరిసర ప్రాంతాల్లో నిలిచిన నీటిని జేసీబీ ద్వారా కాల్వ తీసి నాళాల్లోకి మళ్లించాలని గ్రామంలో ఉన్న ముక్కల్ని ముళ్లపదల్ని తొలగించి శుభ్రంగా చేయాలని వ్యాధులు ప్రబలకుండా శానిటేషన్ పగడ్బందీగా నిర్వహించి ఫాగింగ్ నిల్వ నీళ్లలో ఆయిల్ బాల్స్ వేయాలని నాళాలపై అక్రమ నిర్మాణాలు గుర్తించి నివేదిక ఇవ్వాలని ఇంజనీర్లతో గ్రామంలో అతి వర్షాలతో చెడిపోయిన డ్రైనేజీని పరిశీలించి దాని వెడల్పు చేయడం లోతు చేయడం మరియు పూడికను తొలగించేందుకు ప్రతిపాదనలు పంపాలని తహసీల్దార్ సురేఖ ఎంపీఓ శోభాలని ఆదేశించారు వీధి కుక్కల్ని పట్టించి సిద్ధిపేటలో ఉన్న ఎనిమల్స్ బర్త్ కంట్రోల్ సెంటర్లో ఆపరేషన్ చేయించి వదిలిపెట్టాలని గ్రామ పంచాయతీ అధికారులను ఆదేశించారు బదుగుల చెరువు నుండి తీగలకుంటపల్లి చెరువు వరకు నాలాను పూర్తిగా నిర్మించుటకు ఇప్పటి వరకు ఉన్న వాల్కు రిటైనింగ్ వాల్ ఎత్తు పెంచడం మరియు లోతు పెంచి నిర్మించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేసి పంపాలని ఇరిగేషన్ అధికారులను ఆదేశించారు జిల్లా కలెక్టర్ వెంట హుస్నాబాద్ ఆర్డీఓ రామ్మూర్తి ఏసీపీ సతీష్ తదితరులు పాల్గొన్నారు ಈ ಡಿಮೇಜ್ ಆಗಿದೆ ಅಂತ ಮಾಸ್ಟರ್ ಪಾರ್ಪಲ್ ಅನ್ನೆ ಬಹಳ ಇದೆ. ಈ ಹೈಟ್ ವರ್ತ್ ಕೊಂಚ ಬೀಳುತ್ತೆ. ಬಾಲನ್ಸ್ ಬೆಟ್ಟಿ ಕೂಡ ಅಲ್ಲಿ ಡಿಫರೆಂಟ್ ಇದೆ. ದೇ ವೋನ ಸರ್ 10 ಗಲಾ ಪಾಮ ರೋಚ ಸರ್ ರಾತ್ರಿ ಪೋಡು. ಆ ಓನ ಓನ ಸರ್ ಯಾಕಡೆ ಸರ್ ವಾಟರ್ ನ ಯೂಕ್ತಾ ದುಡ್ ಸರ್ ವಾಟರ್ రిలీజ్ చేస్తాం మీకు ఏవైతే కావాల్సి ఉందో క్యాంక్ చేసి పెట్టుకొని ఎంత మూవ్ అవుతుందో చెప్తే అక్కడ ఆపరేషన్ చేసి పెళ్ళి వదిలేస్తాం అర్థమైంది కదా నేను ఇప్పుడు రెండు మూడు విషయాలు చెప్పాను ఒకటి శానిటేషన్ మొత్తం కూడా రెండవది వాళ్ళు డ్రైన్స్ ఒకటి క్లీన్గా ఉండట్లేదు దానివల్ల తోమలు కానీ ఇవన్నీ ఎక్కువ ఉంటున్నాయి అన్నారు డ్రైన్స్ క్లీనింగు శానిటేషన్ మొత్తం ఎక్కడ కూడా ఇట్లా ప్రోదాయి కూడా లేకపోతే మొత్తం చేసిన తర్వాత కంప్లైంట్స్కి ఫోటో బాస్కెట్బాల్ అయితే

यो थोडा हो र फुल टार्गेट मा होलास अहिले २ सेकेन्ड कनेक्ट निन्दो हो त्यो छैन मेल चांस ले यो दिइथ्यो यो सँग भेट्दा कछु छैन गर्नु कालदेखि साइड वर्क दिन गइन् हो त्यो छैन इर्दैका छैन निन्दोले चालो हुन्छ सर एउटा मात्रै भन्नुहुन्छ हामी खाना खाने भन्दा एकटा मात्रै ఎంటసల్స్ ఉన్నా గాని మట వీడియో 3 గంటలు ఆ అర్థం ఏంటి ఇప్పుడు అయితే మీకు లెవెల్ ఎక్కువుంటుంది కదా పట్టేనట్టి దిస్కప్ అయినా మటగారు పట్టేనట్టి ఉంది ఇంగర్ బంచకరో వచ్చ ఇపుడైతే ముందు అసలు మీకు వాటర్ పోవడానికి ఏదైతే దారి అక్కడ క్లియర్ చేసి చేసి పెట్టి ముందు ఛానల్ చేసిస్తే నీళ్ళు అయితే మొత్తం క్లియర్ అవుతాయి కొండి సార్ ఇప్పుడు చెప్తా ఇమిడియేట్ గా మీకు ఈ కాలనీ మొత్తంలో క్లీనింగ్ నీళ్లు పోవడానికి దారి గాని జేసీబీ తోటి తొవ్వేసి మీకు ఓకే పోయినాయి సరే ఇది ఓకే అన్నప్పుడు వాళ్ళు వెళ్తారు కనపడకూడదు మొత్తం మీరు ఈ రోజు రేపు కంటిన్యూస్ గా మొత్తం అన్ని క్లీనింగ్ చేయాలి ఒక్క పిచ్చి ముక్క కూడా కనపడదు అదేంటున్నా మొత్తం కాలనీ అంతా కూడా ఎక్కడ ఒక్క చోట కూడా పిచ్చి ముక్క కనపడకూడదు అండ్ ఎక్కడైతే అవసరం ఉందో కంప్లీట్ గా ఛానల్ డ్రైన్ అంటారు ఓకే అంటే మరి డిస్మెండిల్ చేసేసేయండి ఏదైతే ఉందో వాడట్లేదు అన్నది ఎవరు ఓనర్ ఎవరు దాన్ని మీరు నేను ఇల్లు అంటే నేను చెప్పగలుగుతా మీరు ఓకే అంటే ஏதா அமௌண்ட் காலே நேரம் நோ பிராப்ளம் மொத்தம் கிளியர் பட்

డిస్టిక్ మొత్తం చూసుకున్నట్లయితే రాత్రి అరౌండ్ ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు వెరీ హెవీ టు ఎక్స్ట్రీమ్లీ హెవీ రైన్ఫాల్ పడ్డది అందులో ఎస్పెషలీ మనకి కోహెడ హెడ్ క్వార్టర్స్ కావచ్చు కోహెడలో సముద్రాలు కావచ్చు నంగునూరు మండలంలో కొన్ని గ్రామాలు కావచ్చు దాదాపు టూ హండ్రెడ్ ఎంఎం పైన కూడా రైన్ఫాల్ రికార్డ్ అయింది దీంట్లో చాలా చోట్ల లో లయింగ్ ఏరియాస్ ఎక్కడైతే ఉన్నాయో వాటిలో వాటర్ రావటము ఓవర్ నైట్ కొన్ని విలేజెస్ కొన్ని హ్యాబిటేషన్స్ ఏవైతే ఉన్నాయో సబ్మర్జ్ అయినాయి దాంట్లో భాగంగానే మనము పక్కనపల్లిలో కూడా నంగనూరు మండలంలో ఎవరైతే సబ్మర్జ్ అయిన హౌజెస్లో ఉంటున్నారో వాళ్ళందరినీ ఇమ్మీడియట్గా షిఫ్ట్ చేసి రైతు వేదికకి టెంపరీగా షిఫ్ట్ చేయడం జరిగింది వాళ్ళకి కావాల్సిన ఫుడ్ అరేంజ్మెంట్స్ అదేవిధంగా మిగిలిన ఫెసిలిటీస్ అన్నీ కూడా చూసుకోవడం జరిగింది అదేవిధంగా మనకి ఈరోజు కోయడాలో చూసుకున్నట్లయితే స్టామ్ వాటర్ డ్రైన్ ఏదైతే కన్స్ట్రక్ట్ చేస్తున్నామో అది కూడా ఓవర్ఫ్లో అయిపోయి వాటర్ అనేది హౌజెస్లోకి రావడం జరిగింది కాబట్టి ఆ స్టామ్ వాటర్ డ్రైన్ని కూడా కొంచెము విత్తు పెంచడము డెప్త్ పెంచితే మనకి ఫ్యూచర్లో ఇట్లాంటి సిచ్యువేషన్ మళ్ళీ రిపీట్ కాకుండా ఉంటుందన్నారు దానికి ఇమీడియట్గా కన్సర్న్ డిపార్ట్మెంట్ నుంచి ప్రపోజల్స్ తెప్పించి దాన్ని డెఫినెట్గా వర్క్ టేకప్ చేసే విధంగా చూస్తాము వాటర్ మనకి అక్కడ మత్తడి నుంచి ఈ డ్రెయిన్ ద్వారా ఎదురుగా ఇంకొక వన్ కిలోమీటర్ దాటిన తర్వాత చెరువు ఏదైతే ఉందో దానికి కనెక్ట్ అవుతుంది సో అది మొత్తం కూడా కనెక్ట్ అయ్యి కంప్లీట్ అయ్యే విధంగా వర్క్స్ టేకప్ చేస్తాము మనకి కాలనీ మొత్తం కూడా మనకి ఓవరాల్ శానిటేషన్ క్లీన్గా ఉంచాలి అని కన్సర్న్ గ్రామ పంచాయతీ సిబ్బందికి అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా దాన్ని మొత్తం యాక్టివ్గా క్లీన్ చేసి ఎక్కడ కూడా ప్రిమైసెస్ మొత్తంలో మనకి పిచ్చి చెట్లు కావచ్చు పొదలు కావచ్చు ఇవి ఉండకుండా చూడాలని చెప్పాము అదేవిధంగా మనకి ఏవైతే డ్రైన్స్లో సిల్టింగ్ అయ్యి క్లాగింగ్ అయ్యి కొంచెం జామ్ అయిన చోట్ల అన్నింటిలో కూడా మొత్తం కంప్లీట్గా క్లీనింగ్ చేయించాలి ఎక్కడ కూడా మనకి జామ్ అయ్యే విధంగా ఉండకూడదు అని కూడా చెప్పాము అండ్ వర్షాల తర్వాత జనరల్గా సీజనల్ డిసీజెస్ డెంగ్యూ కావచ్చు మలేరియా కావచ్చు అట్లాంటి ప్రబలే ఛాన్స్ ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి కూడా ఆయిల్ బాల్స్ వేయటము స్ప్రేయింగ్ యాక్టివిటీస్ ఇంటెన్సివ్గా టేకప్ చేయటము ఓవరాల్గా ఎక్కడా కూడా ప్రజలకు ఇబ్బంది కాకూడదు అన్న దాని మీదనే అన్ని డిపార్ట్మెంట్ అఫీషియల్స్ కూడా ఇన్స్ట్రక్ట్ చేసి కోఆర్డినేట్ చేసుకొని సాల్వ్ చేయవలసిందిగా కోరాము